హాయ్ అండి, నా పేరు Jayashree, welcome to Mommy Talks. ఇప్పుడు నేను వెళ్తున్నాను నర్సరీకి. ఎక్కువ మొక్కలు కాదండి, ఏమైనా ఒకటి రెండు ఇండోర్ ప్లాంట్స్ తీసుకుందామనే ప్లాన్తో వెళ్తున్నాను. దానికన్నా ముందు వేదికకి లంచ్ బాక్స్ ఇవ్వాలి, ఆన్ the వేలోనే అనమాట. సో లంచ్ బాక్స్ ఇచ్చేసి నర్సరీకి వెళ్దాం, let's go. First అయితే ఈ నర్సరీకి వచ్చానండి, మాకు దగ్గరలోనే ఉంటుంది. మనీ ప్లాంట్ అడిగాను. ఇండోర్ ప్లాంట్స్లో ఈజీగా పెంచుకోవచ్చు అంటే నాకు తెలిసి మనీ ప్లాంట్. అక్కడ ఉన్నాయంటే చూద్దాం. హ్యాంగింగ్లోనే ఉన్నాయా? మామూలు పాట్లో లేవా?
ప్యాకెట్లో ఉన్నాయండి.
ప్యాకెట్ అయినా పర్వాలేదు.
పోతుంది.
పాట్. మనీ ప్లాంట్లో కూడా రకాలు ఉంటాయి కదా. నేను డబల్ షేడెడ్ అడిగాను, లైట్ గ్రీన్ డార్క్ గ్రీన్ కలిపి ఉన్నది అడిగాను. ఉందేమో చూస్తానని చెప్పి లోపలికి వెళ్ళారు. అండ్ అక్కడ చూపిస్తున్నాను కదా, అలా హ్యాంగింగ్ పాట్స్ ఉన్నాయన్నమాట. అవి ఇక్కడ మాకు హ్యాంగ్ చేసుకోవడానికి ఫెసిలిటీ లేదు, అందుకే అవి వద్దు, ప్యాకెట్స్లో ఉంటే అడిగాను. బట్ అక్కడ లేవు. అంటే ఒకే ఒక ప్లాంట్ ఉంది, అది కూడా నేను కావాలనుకున్న షేడ్లో లేదు, అందుకు ఇక్కడికి వచ్చాను. ఇది వేరే నర్సరీ. పాట్స్ ఉన్నాయండి, ప్యాకెట్లో ఉంటే. ఇక్కడ కూడా ప్యాకెట్స్లో లేవు కానీ చిన్న చిన్న పాట్స్లో ఉన్నాయంట. బట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి అని అన్నారు. నాకు కావాల్సిన షేడ్ ఉందో లేదో చూద్దాం పదండి. ఇవా చైన్ పడేయాలి, అవి పడేసి మళ్ళీ మార్చుకోవాలా?
పడేయాల్సిందే, పడేసేది అంతే అండి, ఎలాగైనా మార్చాల్సిందే మీరు.
ఆ సైజ్ పాట్ ఉంది ఇంట్లోని.
పెట్టేసుకోవచ్చండి, ఇది రిమూవ్ చేసి దాంట్లో పెట్టేసుకోవచ్చు.
ఇది బుషీగా వస్తుందా పొడుగ్గా వస్తుందా?
క్రీప్ కావాలంటే క్రీప్ వస్తుంది మీకు. ఇలా సైడ్ స్టంప్స్ కట్ చేస్తే బుషి వస్తుంది.
ఆహా.
దీంట్లో అది ఉంది, గ్రీన్ అండ్ వైట్ ఉంది, గ్రీన్ ఉంది, అది ఒకటి ఉందండి, మార్బుల్ వెరైటీ అని ఇది ఒకటి ఉంది.
ఏదైనా వన్ ట్వంటీయా?
ఏదైనా ఉంటుంది.
ఈ నర్సరీలో కొంచెం వెరైటీస్ ఉన్నాయి. అంటే నేను అనుకున్న షేడ్ కూడా ఉంది. వన్ ట్వంటీ రూపీస్ చెప్తున్నారు. నేను మొక్కలు కొని చాలా రోజులైంది. ప్రైస్ ఇంతే ఉంటుందా? మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ ఏరియాస్లో ఎంత ఉంది రేట్ అనేది చెప్పండి. వస్తుందా ఓన్లీ క్రీపా ఇది?
ఇది క్రీప్ వస్తుంది, కటింగ్ చేసుకుంటే బుషి వస్తుంది. ఏ ప్లాంట్ అయినా అంతే అండి.
ఓకే. చిన్నది ఒకటే ఉందా?
ఒకటే అండి చిన్నది.
సరిపోయింది. ఈ షేడ్ కూడా నాకు నచ్చింది కానీ చిన్నది ఒకటే ఉందంట ఇందులో. ఎలాగండి ఇవి?
ఇది టూ ఫార్టీ అండి ఆగ్లోనిమాస్ ఇది.
టూ ఫార్టీయా? ఇంకా పెద్దది అవుతుందా?
అవుతాయండి, అటు సైడ్ చూడండి పెద్దవి.
అక్కడ ఉన్నాయావా? ఓ ఆహా.
స్నో బుష్ అంటారు ఇవి. లేకపోతే వాల్యూ ఉంటుంది.
ఇది ఇందులో చిన్నది ఉంటుంది, స్నేక్ ప్లాంట్సా?
స్నేక్ ప్లాంట్స్ అండి ఇవి. స్టార్టింగ్ సైజ్
అవి ఎలాగా స్నేక్ ప్లాంట్?
ఇవైతే టూ హండ్రెడ్ అండి ఇవి.
చిన్నది లేదా? ఈ మొక్కలు పువ్వులు చూస్తే ఎంత రిలాక్సింగ్గా ఉంటుంది కదా. కరివేపాకు మొక్క కావాలి, అది కూడా ఉందేమో కనుక్కుందాం.
అన్నీ ఒకే సైజా?
సైజ్ అండి ఒకటి.
డెబ్బై ఒకటి వస్తుంది కదా, ఎన్నిసార్లు ట్రై చేసినా రావట్లేదు. ఇది మూడోసారి తీసుకెళ్.
సన్లైట్ ఎక్కువ ఉండాలని వాటర్ కూడా తక్కువ వేసుకుంటుండాలి.
అవునా? Okay okay.
బాగుందండి, సంవత్సరమే కదండి.
ఇవి వస్తాయా నీడలో, అంటే బాల్కనీలో?
బాల్కనీలో వస్తాయండి ఫ్లవరింగ్, రెగ్యులర్ ఫ్లవరింగ్ అండి అది.
దేవుడికి పెట్టుకోవడానికే. ఇప్పుడు బయట పువ్వులు కొనడానికి కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా.
పారిజాతం ఒకటి ఉంది, పారిజాతం ఇంకోటి అపరాజిత సంగం ఫ్లవరింగ్ ఉంది, డబుల్ పెటల్ ఉంది, అది కూడా దేవుడికి పెట్టుకోవచ్చండి డైలీ.
పువ్వుల మొక్కలు ఎన్ని ఉన్నాయో అండ్ ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటే ఒక్కొక్కటి కొనేయాలనిపిస్తుంది. తొంభైయా?
కలర్స్ ఉన్నాయి దాంట్లో, ఆల్ కలర్స్ పాటింగ్ చేసుకోవచ్చు.
ఎంత చెప్పండి కరెక్ట్గా?
ఈ రెండు plants one twenty, seventy, seventy ఒకటి, నైంటీ ఒకటి.
నాలుగు మొక్కలు తీసుకున్నాను, మొత్తం మీద ఎయిటీ రూపీస్ తగ్గించారు. ఓకే అనిపించింది, ఎక్కువ బార్గెన్ కూడా చేయలేదండి. ఈ సిరామిక్ పాట్స్ చూశాను, చాలా బాగున్నాయి. మనం కొన్నా కొనకపోయినా విండో షాపింగ్ చేస్తే వచ్చే ఆనందమే వేరు. అంతే కదా, మీరేమంటారు? బట్టలైనా మొక్కలైనా యుటెన్సిల్స్ అయినా ఏవైనా ఉన్న వెరైటీస్ అన్నీ ఒకసారి అలా లుక్ వేసేయాలి, అప్పుడే సాటిస్ఫాక్షన్ వస్తుంది.
ఇది ఎంతండి? ఇది ర్యాబిట్ది?
అది త్రీ హండ్రెడ్ అండి. అది
ఓకే, ఓన్లీ పాట్.
ఇంపోర్ట్ పాట్ అండి, అది పాట్ ఓన్లీ అండి.
ఓ అమ్మో, వర్షం వస్తుంది.
ఇవన్నీ ఇంపోర్టెడ్.
ఇవన్నీ ఇంపోర్టెడ్ పాట్స్ అంట, త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు ఆ బుల్లిది కూడా. అంత బడ్జెట్ లేదు భయ్యా అని వచ్చేసాము. ఇంటికి వచ్చేసాం అండ్ మొక్కలు తెచ్చేసాం. వీటిని రీపోర్ట్ చేయాలి, ఇప్పుడైతే కుదరదు, ఈవినింగ్ కానీ రేపు కానీ రీపోర్ట్ చేస్తాను. నర్సరీలో మొక్కలు చూస్తే ఎన్నో కొనాలనిపించింది, బట్ వీటిని జాగ్రత్తగా చూసుకుంటే తర్వాత మళ్ళీ కొనుక్కోవచ్చని ఇవి మాత్రం కొన్నాను.
హాయ్, సో నేను నర్సరీకి వెళ్ళి నాలుగు మొక్కలు తెచ్చాను కదా. నిన్న కుదరలేదు పాట్స్లో వేయడం, ఈరోజు వేసుకున్నాను. కరివేపాకు అయితే ఇప్పటికి త్రీ టైమ్స్ ట్రై చేశాను, ఎప్పుడూ రాలేదు. తీసుకురావడం అయితే అలానే ఉండిపోయేది ఎదగకుండా, లేకపోతే చనిపోయేది అనమాట. బట్ ఈసారి అయినా ఎదుగుతుందేమో అని అనుకుంటున్నాను. అందుకే కొంచెం పెద్ద గ్రో బ్యాగ్లో వేస్తున్నాను. బట్ గ్రో బ్యాగ్లో ఏంటంటే షిఫ్ట్ చేయలేము. కరివేపాకుకి ఖచ్చితంగా ఎండ కావాలి, ఏ మొక్కలకైనా ఎండ కావాలనుకోండి. లైక్ ఇండోర్ ప్లాంట్స్లా కాదు, దీనికి ఖచ్చితంగా త్రీ అవర్స్ అయినా ఎండ ఉండాలి అని చెప్పారు. ప్రజెంట్ అయితే ఎండ అంతగా రావడం లేదు కాబట్టి ఎండ ఎక్కడికి వస్తే అక్కడికే, ప్రజల వద్దకే ప్రజల వద్దకే పాలన అన్నట్టు ఈ ఎండ దగ్గరికి ఈ మొక్కను తీసుకెళ్ళాలి అని అంటే కొంచెం చిన్న దానిలో వెయ్యాలి అని అనుకున్నాను, బట్ పాట్స్ లేవన్నమాట. ఈ పువ్వుల మొక్కనైతే ఇందులో పెట్టేద్దాం. బాబు రూట్స్ మొత్తం వచ్చేసాయి ఆల్రెడీ. కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నాను, అంటే పాట్ చేంజ్ చేసాం కదా, మొక్కలు స్ట్రెస్కి గురవుతాయంట. సో ఆ స్ట్రెస్ని తట్టుకోవడానికి ఎప్సమ్ సాల్ట్ యూస్ అవుతుంది, అందుకు కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నాను. కొంచెం మొక్కలు పిచ్చి ఉండేదండి, బట్ ప్రెగ్నెన్సీ టైంలో ఇంకా చేసే ఓపిక లేక అన్నీ అలా వదిలేసాను. సరే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను నెమ్మదిగా. ఈ గ్రో బ్యాగ్ చాలా పెద్దగా ఉందండి, షిఫ్ట్ చేయడం కష్టంగా ఉంటుంది కదా, అందుకని ఇంట్లో ఆయిల్ can ఉంటే అది పై పార్ట్ కట్ చేసి కింద కన్నాలు పెట్టి తీసుకొచ్చాను. ప్రస్తుతానికి ఇందులో కరివేపాకు మొక్కేస్తాను. కొంచెం ఎదిగిన తర్వాత రీపోర్ట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సైడ్ నుండి ఇలా కట్ చేస్తాం అనుకోండి, తీసేసి రీపోర్ట్ చేసేయచ్చు. అందుకు ఇది తీసుకొచ్చా వెళ్ళి. సో ఈ కన్నాలు క్లోజ్ చేసేద్దాం, రీపోర్ట్ చేసి చూపిస్తాను మీకు.
ఇందులోకి రీపోర్ట్ చేసి ఇక్కడ పెట్టాను కొంచెం ఎండ తగిలేలా. ఈ రెండు రీపోర్ట్ చేయాలి. పాట్స్ క్లీన్ చేసి మీదన పెట్టేశాను, అవి తీసి ఈ రెండింటిని ఇంకో రెండు పాట్స్లో, దీనికన్నా నెక్స్ట్ సైజ్ పాట్ ఉంది అందులో వెయ్యాలి. ఇందులో కూడా ఉంచుదాము ఒక రెండు అని, అంటే ఈ రెండింటిని ఫోర్ చేద్దామని ప్లాన్. అది కూడా చేసి చూపిస్తాను మీకు. అండ్ ఇది ఇది ఇక్కడ పెట్టా. వేదిక వచ్చే టైం అయింది, లిక్షిత్ కూడా లేచాడు, అందుకే రెండు మాత్రం రీపోర్ట్ చేశాను. మిగిలిన రెండు తర్వాత రీపోర్ట్ చేస్తాను. ఇలా బ్రేక్ వేస్ట్ చేసుకోవడమే, ఇంకేం చేయలేము, ఆప్షన్ ఏం లేదు. అండి ఈరోజు వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Don't forget to subscribe. Bye bye.